నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో బిజెపి పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్రావును భారీ మెజార్టీతో గెలిపించాలని ఆకాంక్షిస్తూ సింగరేణి మండలంలో స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు భారీ జనసమూహంతో ర్యాలీ నిర్వహించారు. తదనంతరం స్థానిక బస్టాండ్ సెంటర్ వినోద్రావు మాట్లాడుతూ బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమని ఆయన అన్నారు. మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఖమ్మం అభివృద్ధిలో తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు దాసరి సీను, జిల్లా కార్యవర్గ సభ్యులు రాంబాబు, మండల ప్రధాన కార్యదర్శి కొండపల్లి ప్రవీణ్ కుమార్, బీజేపీ నాయకులు అజ్మీర వీరన్న, రేగులగూడ మాజీ సర్పంచ్ అరుణ తదితరులు పాల్గొన్నారు.
అడుగు వాళ్ళు మన తాండ్ర వినోదరావు గారితో పాటు మన ముందుకు నడవాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాం.
మిత్రులారా, తాండ్ర వినోదరావు గారు గిరిజన సంక్షేమం కోసం 10 సంవత్సరాలుగా వారికి గిరిజన సోదరుల సాధక బాధకాలు బాగా తెలుసు. ఈరోజు కమల్ చంద్ర భంజ్దేవ్ కాకతీయ గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారు మీ అందరికీ అభివాదం చేస్తున్నారు. కాకతీయ మహారాజు గారు వచ్చారు, వారందరికీ స్వాగతం పలకండి. వారిది కాకతీయ మహారాజుకి మీ చప్పట్లతో స్వాగతం పలకాల.
ర్యాలీ ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. అన్నా దయచేసి అమ్మా ఈ డబ్బు మేళ ఉన్నదా కొంచెం ముందు.
మన ప్రియతమ నాయకుడు ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ తాండ్ర వినోదరావు గారు గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. భారత్ మాతా, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం. గమనించగలరు, డీజే వెహికల్ తొందరగా ముందుకు తీసుకెళ్ళాల. కమలం పువ్వు.
సంపూర్ణ మద్దతు ఇస్తున్న, ఎలాంటి సందేహాలకు తావులేని మద్దతు ఇస్తున్న బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు వచ్చారు. అందరికీ అభివాదం చేసి ఆశీర్వాదం తీసుకున్నారు. కులానికి, మతానికి, రాజకీయాలకి అతీతంగా మీరు తాండ్ర వినోదరావు గారిని గెలిపించాలి. కమలపు ప్రియతమ నేత తాండ్ర వినోదరావు గారిది మీ అమూల్యమైన ఓటు వారికి వేసి గెలిపించాలి. ఇక్కడ మీడియా మిత్రులందరికీ కూడా తాండ్ర వినోదరావు గారు అభివాదం చేస్తున్నారు. మీరందరూ ఈ ఎలక్ట్రికల్ పోల్ పక్క నుండి ఈ అద్భుతమైన ర్యాలీని కవర్ చేస్తున్నారు. మిత్రులారా, మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు తాండ్ర వినోదరావు గారు గత 4 నెలలుగా గ్రామ గ్రామాన పర్యటిస్తున్నప్పుడు మీరు అందించిన ప్రోత్సాహం అమూల్యమైనది. మీకు కూడా వారు శాల్యూట్స్ చెప్తున్నారు. Thank you very much. ఇప్పుడు ఈ ర్యాలీలో అన్ని అగ్రశ్రేణ పార్టీలు అన్ని ఉన్నాయి. ఇది ధర్మానికి ప్రవాస భారతీయులు వారు చదువుతున్నారు. అభివృద్ధి గురించి వారికి ఓటు వేసి గెలిపించాల్సిన బాధ్యత మీది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ జనసేన ఎంఆర్పీఎస్ బలపరుస్తున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారికి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలా? మే 13వ తేదీ ఉదయం ఈ మోసాట్ పాయింట్ లో ఉన్న వాళ్ళందరికీ, ఈ వెంకటేశ్వర ఫ్యాన్సీ బుక్ స్టాల్ లో ఉన్న వాళ్ళందరికీ వారు తాండ్ర వినోదరావు గారు అభివాదం చేస్తున్నారు. మిత్రులారా, పార్టీలు, సిద్ధాంతాలు, రాద్ధాంతాలు, కులాలు, మతాలకి అతీతంగా ఓటు వేయాల్సిన సమయం ఇది. భారతదేశ రక్షణకి, ఖమ్మం అభివృద్ధికి పూచి తాండ్ర వినోదరావు గారు తీసుకుంటారు. మీరు గమనించారో లేదో, ఏ అభ్యర్థి లేని విధంగా తాండ్ర వినోదరావు గారు మీ అందరికీ ఒక కరపత్రం పంచిపెట్టారు. ఆ కరపత్రంలో ఒక విజన్ ఉంది. ఖమ్మం జిల్లా అభివృద్ధికి నేనేం చేస్తానని దమ్ము ధైర్యంతో మీకు కొన్ని పాయింట్లు పంపించారు. అవన్నీ చేయడానికి కట్టుబడి ఉన్నారు. మీరందరూ కూడా ఉత్సాహంగా 13వ తారీఖు ఎన్నికల్లో పాల్గొని ఉదయాన్నే వెళ్ళి ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ లో 4వ నెంబర్ మీద ఉన్న తాండ్ర సారు ఒక పెద్దల ఆశీస్సు తీసుకుంటున్నారు. తాండ్ర వినోదరావు గారు భారతీయ సంస్కృతి పట్ల, పెద్దల పట్ల వారికి గౌరవ భావం, భక్తి భావంలో ఉన్న మనిషి. ప్రత్యక్షంగా ప్రచార శ్రీరామ్ అని వారు దీవిస్తున్నారు. శ్రీరాముడి దయతో మనం ఇక్కడ కమలం వికసించబోతోంది. ఖమ్మం జిల్లాలో ఎంతో మంది మహిళ
దయచేసి రథం వెనకాల ఉన్న మన కార్యకర్తలందరూ కూడా రథం ముందుకు రావాలా. దయచేసి తొందరగా అందరూ కూడా నాయకులందరూ కూడా ఈ సూచన గమనించి మన కార్యకర్తలందరినీ ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కుడివైపు ఎస్బీఐ లైఫ్ సేవా కేంద్రంలో ఉన్న వాళ్ళందరూ ఒక్క క్షణం తాండ్ర వినోదరావు గారి అభివాదాన్ని స్వీకరించండి.
వినోదరావు గారి నాయకత్వం, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం, వారి కమలం గుర్తుకే, వారి కమలం గుర్తుకే. తాండ్ర వినోదరావు గారి గుర్తు కమలం గుర్తు. బ్యాలెట్ బాక్స్ లో 4వ నంబర్ కమలం గుర్తు అందరం కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తు మీద వేసి తాండ్ర వినోదరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాం.
గిరిజన ప్రాంతాల్లో కూడా పథకాలకి మద్దతు పెడుతున్న మోడీ గారి ప్రభుత్వం ఇతరుల విషయాలంటే మన గిరిజన సోదరులందరూ ఒక చిన్న విషయాన్ని గుర్తుంచుకోవాలా. ఒక మారుమూల ప్రాంతంలో పుట్టిన ద్రౌపది ముర్ము గారిని వారు భారతదేశ అత్యున్నతమైన రాష్ట్రపతి పదవి ఇచ్చారు. 60 ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ ఆ పని చేయలేకపోయింది. కానీ బడుగు బలహీన వర్గాలు, గిరిజనులు, ఆదివాసీలు అంటే ఎంతో ప్రేమ ఉన్న మోడీ గారు.
దయచేసి నాయకులందరూ గమనించాలి. మనం రింగ్ సెంటర్లో అందరం కూడా మనం ఉద్దేశించి మన ప్రియతమ నాయకుడు మాట్లాడతారు కాబట్టి మన తాండ్ర వినోదరావు గారు మరియు మహారాజు గారు మాట్లాడతారు. అందరం కూడా ఈ రింగ్ సెంటర్లో మనం ఈ సభ ఉంటుంది. అందరం కూడా సూచన గమనించాలా. దయచేసి రథం వెనకాల ఉన్న మన కార్యకర్తలందరూ కూడా రథం ముందుకు రావాలి. దయచేసి తొందరగా అందరూ కూడా నాయకులందరూ కూడా ఈ సూచన గమనించి మన కార్యకర్తలందరినీ ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కుడివైపు ఎస్బీఐ తాండ్ర వినోదరావు గారు అభివాదాన్ని స్వీకరించండి.
భారత్ మాతా కీ! తాండ్ర వినోదరావు గారి నాయకత్వం! తాండ్ర వినోదరావు.
మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
भारत माता की, भारत माता की, भारत माता की। आज मेरे लिए बहुत हर्ष का विषय कि मेरे साथ हमारे लोकसभा के प्रत्याशी और आपके हृदय के सम्राट हमारे साथ मौजूद हुए हैं। विनोद जी को बहुत ज्यादा ताली बजा करके उनका सम्मान करें। हमारे विनोद जी हमारे साथ उपस्थित हुए हैं और भारतीय जनता पार्टी के प्रत्याशी बनने के बाद उन लोगों का ये पहला यहाँ पे कार्यक्रम हुआ है।
ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు ఘన స్వాగతం పలికిన సందర్భంగా మీ అందరికీ కృతజ్ఞతలు. చాలా ఆనందంగా ఉంది. భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న వినోద్రావు గారు మీ ప్రియతమ నాయకుడు, వారు ఇక్కడ ఉన్నారు. ఈ సందర్భంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
भारतीय जनता पार्टी की सरकार बनी, प्रधानमंत्री नरेंद्र भाई मोदी बने, उन्होंने संकल्प लिया था सबके साथ सबका विकास, और हम लोगों ने नॉर्थ से लेकर के साउथ, ईस्ट से लेकर के वेस्ट तक जितने भी हमारे कार्यकर्ता हैं, जितने भी हमारे देश के वासी हैं, उन्हें 3-3 टीका फोकट में कोविड का लगाया। ये भारतीय जनता पार्टी की सोच है, सबके साथ सबका विकास।
సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరూ వికసించాలి, అందరూ బాగుండాలి అనుకునే ఒక అద్భుతమైన సంకల్పం ఉన్న మనిషి మోడీ గారు. వారి ఆధ్వర్యంలో ఉత్తరం లేదు, దక్షిణం లేదు, పశ్చిమం లేదు, ఏ ప్రాంతమైనా, ఈశాన్య ప్రాంతమైనా సరే అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి ఆయన ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. అందుకు పెద్ద ఉదాహరణ వ్యాక్సిన్ టీకా. మనందరం కూడా కోవిడ్ మహమ్మారి సమయంలో విలవిల్లాడుతున్నప్పుడు అందరికీ, అన్ని వర్గాల ప్రజలకి అందరికీ అందేలా కోవిడ్ వ్యాక్సిన్ అందించిన ఘనత మోడీ గారిది.
मोदी सरकार आने के बाद महिलाओं को सम्मान दिलाना, महिलाओं के लिए रिक्शा करना, महिलाओं की चिंता करना, मोदी जी आने के बाद महिलाओं को शौचालय बना करके दिए और साथ साथ महिलाओं को हमारा उज्ज्वला गैस के तहत फ्री में गैस दिया गया और साथ साथ महिलाओं को 33% आरक्षण दिया। ये भारतीय जनता पार्टी की सरकार है, मोदी जी की सरकार है।
మోడీజీ గారు మాట ఇస్తే నిలబెట్టుకునే మనిషి. ఆయన అధికారంలోకి రాగానే మహిళల సంక్షేమం కోసం పెద్దపీట వేశారు. మహిళలు పడుతున్న ఇబ్బందులన్నీ గమనించి వారు అనేక చర్యలు తీసుకున్నారు. వాటిలో కొన్ని ఉదాహరించాలంటే వంట చెరకుతో ఇబ్బంది పడుతూ, పొగతో ఇబ్బంది పడుతున్న మహిళలకి గ్యాస్ కనెక్షన్లు ఇప్పించారు ఉజ్వల స్కీమ్ కింద. అట్లనే మహిళలకి రాజకీయ భాగస్వామ్యం ఉండాలని చట్టసభల్లో 33% రిజర్వేషన్ సౌకర్యం కల్పించారు. ఈ విధంగా ఎన్నో పథకాలు మహిళల కోసం చేశారు. చెప్పింది చేసే మనిషి మోడీ గారు.
साथ साथ हम लोगों ने ये संकल्प लिया था कि हम प्रधानमंत्री आवास बनाएंगे। आज करोड़ों प्रधानमंत्री आवास बना करके पूरे के पूरे देश में प्रधानमंत्री ने बहुत बड़ा काम किया। और साथ साथ हम लोगों ने संकल्प लिया था, प्रधानमंत्री जी लाल किला के ऊपर जाकर के बोले थे, हम हर गांव को पानी पहुंचाएंगे, हर घर के अंदर पानी पहुंचाएंगे। ये प्रधानमंत्री जी का संकल्प है और आज आप देख सकते हैं क्षेत्र क्षेत्र में पानी जाने लगा है।
ప్రధానమంత్రి గారు వారు పదవి చేపట్టగానే అనుకున్నారు, నిలవటానికి ఉండటానికి గూడు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు సౌకర్యం కల్పించాలని ఆవాస్ యోజన కింద కోట్లాది మందికి ఇంటి సౌకర్యం కల్పించారు. అట్లానే సురక్షిత మంచినీరు అందరికీ అందాలని వారు సంకల్పించి ప్రతి ఇంటికి మంచినీటి సౌకర్యం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి కోట్ల రూపాయలు వెచ్చించి ఆ పని చేశారు. ఇలాంటి ఎన్నో పథకాలు చెప్పినవన్నీ చేసిన ఘనత మోడీ గారిది.
కారేపల్లి మండలంలో బిజెపి పార్టీ అభ్యర్థి వినోద్రావు గారి కమలం గుర్తుపై ఓటు వేయాలని చెప్పి ఈరోజు మనం కారేపల్లి మండలంలో భారీ ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి వచ్చిన మండలంలోని వివిధ కార్యకర్తలు, నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా మీడియా సోదరులకు, అదేవిధంగా కారేపల్లి సహకరిస్తున్నటువంటి మన పోలీస్ శాఖకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక 2 నిమిషాలు మాట్లాడతాం, ఎందుకంటే సమయం లేదు కాబట్టి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం గత పాలనలో మనం ఓట్లేసాం. మనకు
వారి వారి ప్రదేశాలకు వెళ్ళి కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు పెట్టి వారి ప్రజల్ని బాగు చేస్తూ ఉంటే ఇక్కడ వారిని రమ్మన్నది ఎవరు లేరు. పోనీ డ్రోన్ కంపెనీస్, చిన్న చిన్న కంపెనీస్ ఉన్నాయి, గ్రామాలలో పెట్టి పట్టణాలలో పెట్టి వారిని ఏమన్నా ఒక పార్కు లా చేసి పరిశ్రమ చేసి మనందరికీ ఉద్యోగాలు ఇస్తున్నారా? అది లేదు. మరి సిద్దిపేట ఇంకెక్కడో ఇంకెక్కడో తీసుకెళ్తున్నారు కానీ తప్ప మన దగ్గర మాత్రం దాన్ని ఎవరు అడిగేది లేడు. అడగంది అమ్మైనా ఇయ్యదంటారు కదా, ఈసారి అట్లా కాదు. నరేంద్ర మోడీ గారు నాలాంటి వాళ్ళని పంపించి నువ్వు ఈ గడ్డ బిడ్డవు కాబట్టి, నీకు ఇక్కడ పుట్టినావు కాబట్టి, నీకు సమస్యలు తెలుసు కాబట్టి, ఇక్కడ ఉన్న అవకాశాలు తెలుసు కాబట్టి మిగతా వాళ్ళలాగా కాకుండా నువ్వు పోయి వాళ్ళ ప్రయోజనం కోసం వారి బాగు కోసం నేను ఎలా పనిచేస్తున్నానో నువ్వు కూడా అలా పనిచేయని చెప్పి నాలాంటి అందరినీ మీ దగ్గరకు పంపించిండ్రు. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా మనం నన్ను కమలం గుర్తుకి ఓటేసి 4వ నెంబర్ మీద మీ ఓటేసి నన్ను గెలిపిస్తే మీ బిడ్డలాగా, నరేంద్ర మోడీ గారి సైనికుడిలాగా, ఇక్కడ దూతలాగా పనిచేసి ఢిల్లీలో వారి దృష్టి ఇక్కడికి తీసుకొచ్చి మనకి ఆసుపత్రులు కావాలి, కాలేజెస్ కావాలి, మనం పని చేసుకోవడానికి పరిశ్రమలు కావాలి, మన ఊర్లు బాగుపడాలి, మన రైతులు బాగుపడాలంటే కేంద్రంలో వేల కోట్ల నిధులు ఉన్నాయి. అవన్నీ తెచ్చే బాధ్యత నాది.
మీ మధ్యలో నేను లోకల్ కాబట్టి మీ బిడ్డగా నన్ను పంపించండి. మీరు ఇంత ఎక్కడ చూసినా మీ దీవెనలతోటే ఈ రోజు ఖమ్మం ఒక సర్ప్రైజ్, అంటే ఒక అనూహ్యమైన వాతావరణం ఉంది, మనం గెలుస్తున్నాం. ఈ విషయం నరేంద్ర మోడీ గారు కూడా తెలిసిపోయింది, మీరందరూ నన్ను గెలిపిస్తున్నారని. ఖమ్మం ఈసారి బీజేపీ వస్తుందని వారికి కూడా తెలిసిపోయింది. వారు కూడా మళ్ళీ అప్పుడప్పుడు వారు ఇంకా ఇంకా మహారాజు గారు లాంటోరు, మహారాజు గారు వీరింటికి వచ్చి 45 నిమిషాలు ఉండిపోయింది. వీరు కొన్ని వేల ప్రజలకి ఆరాధ్య రాజు. మరి ఇట్లాంటి వాళ్ళని పంపించి ఇంత ఎండలో కూడా మీ దగ్గర ఉండి మన అందరి గురించి ఆలోచించుకుంటా 3 రోజులు ఇక్కడే ఉన్నారు. మరి వీరికి ఒక 30-40 మంది మినిస్టర్స్, నాకే తెలుసు 10-15 మంది మినిస్టర్స్ అందరూ కూడా ఇక్కడికి వస్తా అంటున్నారు. వారికి వారికి సంబంధించిన మినిస్టర్స్ నుంచి ఇక్కడ ఏం కావాలనేది వారు చెప్తా ఉంటున్నారు. మనకి ఎయిర్పోర్ట్లు కావాలి, రైల్వే స్టేషన్లు బాగుపడాలి, కొత్త కొత్త ఇండస్ట్రీస్ రావాలి, మూతపోయిన పరిశ్రమలు తెరుచుకోవాలి, ఇది మనకు కావాల్సింది. మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? కుటుంబం దాటి వాళ్ళకి సమస్య బయట పట్టించుకునేది లేదు. అయితే వాళ్ళ తమ్ముడికో, భార్యకో, కొడుక్కో, లేకపోతే వియ్యం కొడుకో, ఈ కుటుంబాలు తప్ప వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు అన్ని పార్టీ కార్యకర్తలకి నేను ఒకటే మనవి, మనం ఏ పార్టీలైనా కావచ్చు, కానీ మనం ఈ గడ్డ బిడ్డలం, మనం ఈ ప్రజలకి ప్రతినిధులం. వీరి బాగోగులు చూడాల్సింది నాకెంత బాధ్యత ఉందో మీకెంత బాధ్యత ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు కేంద్రంలో వస్తున్నారు. వారు దృష్టి ఇక్కడ పడితే మన ప్రాంతం బాగుపడుతుంది. మన రాజకీయాల్లోకి పోకుండా మన ప్రాంత అభివృద్ధి కోసం మీరు పాటుపడితే నాతో పాటు మీరు కూడా పనిచేయండి. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, బీజేపీకి అవకాశం ఇవ్వండి. నేను ఈ 5 సంవత్సరాలలో మొత్తం ఖమ్మం జిల్లాని అభివృద్ధి చేసి తర్వాత మీరు ఏదంటే అది నేను ఒప్పుకుంటా. బట్ ఈ ఒక్కసారి అన్ని పార్టీలకు నేను హృదయపూర్వక మనవి, ప్రజలందరికీ మనవి, ఈసారి నరేంద్ర మోడీ గారు ఖమ్మం మీద దృష్టి పెట్టిండ్రు. మనం ఈ కాంగ్రెస్ లీడర్స్ అంటే ఈ మంత్రులు కానీ వీళ్ళు కానీ వాళ్ళ దృష్టి వేరు, మనది అభివృద్ధి. మనం ఈసారి అవకాశం వచ్చింది కాబట్టి దయచేసి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈసారి మీరు భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. మన ప్రాంతం మన అభివృద్ధి చేసుకుందాం. ఈ గడ్డ బిడ్డల్లా మన రుణం తీసుకుందాం.
భారత్ మాతాకి జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు. అమ్మ అందరికీ మళ్ళా పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇంటికి వెళ్ళి మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పి మే 13న ప్రొద్దున్నే రండి, మీరు ఓటేయండి, ఇంటికి వెళ్ళండి, మీ చుట్టుపక్కల అందరూ తిరగండి, ఇది మన బిడ్డల కోసం మన కోసం అని చెప్పి వాళ్ళని బతిలాడైనా సరే ఓటు వేపియండి. ప్రగతికి ధర్మానికి అని చెప్పండి, వారు ఓటేస్తారు, వారికి అర్థమవుతుంది. జై శ్రీరామ్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.